నిన్న ఎన్టీఆర్ గారి మీద ఒక అద్భుతమైనటువంటి ఒక పుస్తకాన్ని రాసి, అలాగే ఆయన గొప్పతనం గురించి నిన్న చాలామంది చాలామంది వక్తలు తమ అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చారు. అయితే తాజాగా నేను అనుకుంటానే ఉన్నా, ఇంత పెద్ద కార్యక్రమాన్ని సక్సెస్ అయింది, ఖచ్చితంగా ఈ సీన్లోకి రేపో ఎల్లుండో ఖచ్చితంగా ఒక శిఖండి పాత్ర రావాలి, వచ్చి మీడియా సమావేశం పెట్టాలి, ఖచ్చితంగా పెడుతుంది, మీడియాలో వేడుస్తుంది, ఎన్టీఆర్ గారిని ఎన్నుపోటు పొడిచారని చెప్పేసి మాట్లాడుతుంది, రాకుండా ఏముండదే అని చెప్పేసి అనుకుంటున్నాను. కరెక్ట్గా ఈరోజు మన వీరగంధం లక్ష్మీపార్వతి గారు అద్భుతమైనటువంటి ఒక ప్రెస్ మీట్ పెట్టేశారు. పెట్టేసి ఆమె మామూలుగా కాదు, ఒక రేంజ్లో పాపం లయ తప్పి శృతి తప్పినటువంటి మాటలు మాట్లాడుతూ కన్నీటి పర్వతమయ్యారు. ఇక ఆమె నటనా బీభత్సవాన్ని నేను చెప్పకూడదు, ఒకసారి లైవ్లో మీరు కూడా తిలకించండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను.
అనే పేరుతో ప్రజాస్వామ్య విధ్వంసం అనే పేరుతో పుస్తకం రాస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఇది మనం మేములు ఊరికే చంద్రబాబు మీద కోపంతో చెప్పే మాటలు కాదు కదా. చంద్రబాబు నాయుడు మీద ఎన్టీఆర్ గారు ధ్వజమెత్తినటువంటి తీరు, ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు ఎంత పరిహాసం చేశాడో తొంభై నాలుగు తర్వాత అంటే తొంభై ఐదులో, అదేవిధంగా ఎవరైతే ఈ ప్ర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడో ఆయన్నే ఇరవై ఆరో తారీఖున ఆగస్టు ఇరవై ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్ష పదవి నుంచి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తొలగించి మరి ఆయనే అధ్యక్షుడిగా అనౌన్స్ చేసుకున్నటువంటి ఆ చరిత్ర కూడా వీళ్ళు రాస్తే చాలా బాగుంటుంది, కంటిన్యూగా బాగుంటుంది అయ్యా బాబు. రచయితకి నేను చెప్తా ఉన్నాను, అలాగే జనార్దన్ గారికి కూడా చెప్తా ఉన్నాను, బాబు ఎన్టీఆర్ గారి మీద అంత భక్తి ఉన్నటువంటి మీరు ఎన్టీఆర్ గారి చివరిలో జరిగిన అన్యాయాల మీద కూడా ఒక్కసారి ఆ పుస్తకాన్ని మీరు బయటికి తీసుకురండి అయ్యా, బాగుంటుంది. వైస్రాయ్ హోటల్ సంఘటన కానీ, అదేవిధంగా లాస్ట్లో ఎన్టీఆర్ ఆస్తులన్నీ కాజేసినటువంటి సంఘటన కానీ, తర్వాత బ్యాంకులో ఉండే ఎన్టీఆర్ ఖాతాలను స్తంభింపజేసినటువంటి విషయం కానీ, తర్వాత ఆయన అధికారంలో ఉండగానే ఆయన పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించి తనే అధ్యక్షుడిగా అనౌన్స్ చేసుకున్నటువంటి విధానం కానీ, తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవిని అడ్డదారిలో లాక్కున్నటువంటి విధానాన్ని కానీ, వీటన్నిటిని గురించి కూడా చాలా స్పష్టంగా ఉంది చరిత్ర. ఇది లక్ష్మీపార్వతి చెప్పేటువంటి చరిత్ర కాదు. పూర్తిగా ఎన్టీఆర్ గారు వీడియోల ద్వారా, ఆడియోల ద్వారా, జామాత దశమగ్ర క్యాసెట్ ద్వారా, అదేవిధంగా మరి ధర్మపీఠం అనేటువంటి వీడియో ద్వారా స్పష్టంగా తన అల్లుడు చేసిన దుర్మార్గాలు ఏమిటో, అతను సాగించినటువంటి ప్రజాస్వామ్య విఘాతం ఏంటో, విధ్వంసం ఏమిటో, వీటన్నిటిని గురించి కూడా చాలా స్పష్టంగా ఎన్టీఆర్ గారు స్వయంగా చెప్పారు. మీరందరూ ఎన్టీఆర్ వీర వీర భక్తులని చెప్పుకుంటున్నారు కదా, చివరికి సిగ్గుమాలి ఈ చంద్రబాబు నాయుడు కూడా తాను ఎన్టీఆర్ అభిమానని, ఎన్టీఆర్ గారి యొక్క ప్రజాస్వామ్య విధానాల్ని తాను పరిరక్షిస్తున్నానని, ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నానని, ఆయన మహాపురుషుడని, యుగ పురుషుడని ఈ విధంగా అతను కీర్తించడం చూస్తుంటే నిజంగా చాలా సిగ్గనిపిస్తోంది. వినేవాళ్ళకే సిగ్గనిపిస్తోంది. అతనికి ఎట్లా
సరే చూశారు కదా, ఆమె ఏమంటుంది, విధ్వంసం అనేటువంటి ప్రజాస్వామ్య విధ్వంసం అనేటువంటి ఒక పుస్తకం రాయాలని కోరికగా ఉంది. ఇంకా నీకు ఈ వయసులో పుస్తకాలు రాయాలని కోరిక చచ్చిపోలేదమ్మా. ఇంకా పుస్తకాలు రాసి ఎంతమంది జీవితాలు నాశనం చేద్దామన్నా. ఆ రోజు ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని ఎన్టీఆర్ పక్కన చేరావు. ఎన్టీఆర్ గారికి ఆత్మకథ కాదు, ఎన్టీఆర్ గారికి ముగింపు కథ రాసి పడేసావు. ఇంకా ఇప్పుడు పుస్తకాలు రాయాలని మరి ఎవరి ఆత్మకథ రాయాలి, ఎవరి జీవిత కథ రాయాలి, ఏ పుస్తకాలు రాయాలని మళ్ళీ చేరావు. కొంపతి ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని ఎన్టీఆర్ జీవితానికి ముగింపు కథ రాసావు. ఇంకా ఈ వయసులో ఎవరి ఆత్మకథలు రాయాలి, ఎవరి జీవితాలకు ముగింపు కార్డులు పాడాలి? ఓ పని చేయి, జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మకథ రాయి. ఆయన ఎప్పటి నుంచో పాప ఆయన ఆత్మకథ రాయించుకోవాలని చెప్పి కుతూహలంగా ఉన్నాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు జనరంజక పరిపాలన చేశారని చెప్పేసి ప్రజల డబ్బులు కోటి యాభై నాలుగు లక్షలకి పేపర్లకి పెన్నులు ఖర్చు పెట్టాడు. కాబట్టి ఆ ఆ ఆత్మకథ ఏదో నువ్వు రాసి పుణ్యం కట్టుకో తల్లి, జనాలన్నా బాగుపడతారు. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏమో ఆత్మకథలు రాసేటువంటి లక్ష్మీభారతికి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎలాంటి కథలు రాయాల్సిన పనిలా. నీ కథ ఏందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. పల్నాడులో నువ్వు పోతా పోతా మీ మీ నయ్యోళ్ళు మీ తాతలు ఏమన్నా మిర్జాపూర్ జమీందారు బిడ్డలేం కాదు, వేల ఎకరాల భూస్వాములేం కాదు. తినటానికి గతి లేక ఆ రోజు మీరు బతకడానికి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు వీరగంధం సుబ్బారావు గారిని ఆయన పెళ్లి చేసుకొని ఆయన మీకు ఆశ్రయాన్ని కల్పించి మీ కుటుంబానికి ఒక దారిని తీసుకొస్తే, ఆయన ఏదో వై పెళ్లి చేసుకున్న భార్య కదా అని చెప్పేసి ఆయన మీద చెయ్యేస్తే ఆయన మీదే నా మీద రేప్ చేయబోయాడని చెప్పేసి కేసు పెట్టినటువంటి దౌర్భాగ్యురాలు నువ్వు. నువ్వు ఇంకా ఇన్ని నీతి కథలు చెప్తున్నావు, ఇన్ని నీతి సూత్రాలు చెప్తున్నావు. ఇక తర్వాత పల్నాడులో పెద్దలు పంచాయతీ పెట్టేసి ఈ లక్ష్మీపార్వతికి బాగా అందరూ మింగులు పెట్టేశారు. అమ్మా చే కట్టుకున్న మొగుడు కాపురం చేయక ఇంకేం చేస్తాడమ్మా ఇది అని చెప్పేసి అప్పట్లో గట్టిగా వార్నింగ్ ఇచ్చి చేస్తే, నేను చదువుకోవాలనుంది, నేను చదువుకునే పని అయితేనే అది ఇది అని చెప్తే, సరే భార్య ఏదో కుతూహలం పడుతుందని అప్పట్లో ఆయన పాపం అమ్మగారిని చదివిచ్చేస్తే నేను ఆత్మకథలు రాస్తానంటూ బుక్కులో పెన్నులు పేపర్లు పట్టుకొని చిన్నగా తిరుగుతూ ఎన్టీఆర్ పక్కన చేరి ఎన్టీఆర్ గారికి నువ్వు ఎంట్రీ అయ్యే వరకు ఎన్టీఆర్ గారి జీవితం అప్పటి వరకు ఒక మచ్చలేనటువంటి కుటుంబం. ఎప్పుడైతే నువ్వు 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 తగలడ్డావో, ఎప్పుడైతే నువ్వు ఎంట్రీ అయ్యావో, ఎప్పుడైతే ఆయన శేష జీవితంలో నువ్వు అడుగు పెట్టావో, ఆ కుటుంబ వ్యవస్థకి ఒక సెకండ్ పాత్రలా నువ్వు పోషించావు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఎన్టీఆర్ గారి ఆస్తుల్ని, ఎన్టీఆర్ గారి అకౌంట్లని, ఎన్టీఆర్ గారి లాకర్లో ఉన్న డబ్బుల్ని, అంటే ఎన్నిటి మీద నువ్వు కన్నేసావు ఇంతకుముందు, అవన్నీ కొట్టేయాలని ప్లాన్ వేసావు. నాకు అర్థం కావట్లా, ఏం చంద్రబాబు నాయుడు తీసుకున్నాడా, నందమూరి కుటుంబ సభ్యులు తీసుకున్నారు, ఆయన ఆయన వారసులు తీసుకున్నారు. ఇవాళ తీసుకోకపోతే అవన్నీ నీ పాలైపోయాయి. అసలు ఇంత లక్ష్మీపార్వతి నీ చెప్తున్నావు కదా, అసలు లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత కొన్ని సూట్ కేసుల్లో పెద్ద ఎత్తున డబ్బులు తనకి కొంతమంది ఫేవర్గా ఉండేటువంటి అప్పట్లో ఆయన చెప్పింది ఎవరెవరికి, మోహన్ బాబుకి ఇంకోరెవరో ఒక డాక్టర్కి అట్లాగా సూట్ కేసుల్లో పెట్టి డబ్బులు పంపించిందంట.
ఎన్టీఆర్ గారి చనిపోయినప్పుడు ఆ ఇంట్లో నుంచి బంగారం అంతా కూడా మొత్తం ఊడ్చేసింది. అంటే ఈ బ్యాంక్ అకౌంట్లు ఈ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఎన్ని ఆస్తులన్నీ కూడా ఉంచితే మొత్తం తన పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకునేది. అంతేకాకుండా ఎన్టీఆర్ గారు అప్పుడేదో కొంచెం కొడుకుల దగ్గర నుంచి అలాగే చంద్రబాబు నాయుడు గారి పార్టీ లాక్కున్నారనేటువంటి ఒక నైరా ఒక నిస్పృహతో ఉండి ఏదో తెలియనటువంటి ఆత్మక్షోభలో ఉన్నప్పుడు దాన్ని క్యాష్ చేసుకోవటం కోసం ఈమె బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో శాశ్వత నేనే మేనేజింగ్ డైరెక్టర్గా ఉంటానని చెప్పేసి ఒక వీల్ రాపించుకున్నానని చెప్పి ఆ వీల్ని హైకోర్టుకు వెళ్ళింది. అసలు నువ్వు ఎన్టీఆర్ గారికి సేవ చేయటానికి వచ్చాను, నా స్వామికి పాదసేవ చేయటానికి వచ్చాను, నా స్వామి జీవిత కథ రాయటానికి వచ్చానని హార్మోని కథలందరూ జనాలకి చెప్పి ఎన్టీఆర్ గారి ఆస్తుల మీద నువ్వు కన్నేసి ఎన్టీఆర్ గారి ఆస్తులతో పాటు ఎన్టీఆర్ గారి సొమ్ము, ఎన్టీఆర్ గారి నగలు, ఎన్టీఆర్ గారి విలువైనటువంటి అప్పట్లో ఆయన దాచిపెట్టుకున్నటువంటి లేదా పార్టీ బహుకరించినటువంటి వస్తువులన్నింటినీ కూడా ఎన్టీఆర్ చచ్చిపోయినప్పుడు ఆ ఇంట్లో ఉంచకుండా వాటన్నిటిని కూడా నువ్వు దారి మళ్లించానని చెప్పి నువ్వు నీ అంతటి నువ్వే ఏబిఎన్ రాధాకృష్ణ గారితో మాట్లాడినటువంటి వీడియో నా దగ్గర ఉంది. నువ్వు ఒకవేళ లేదు నేను మాట మార్చానంటే నా దగ్గర వీడియో ఉంది, ఇప్పుడు కూడా వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే క్లియర్గా చెప్పింది. వాళ్ళందరూ కూడా సూట్ కేసులు పంపించిన మాట వాస్తవమే. తర్వాత వాళ్ళందరూ కూడా మాకేం నువ్వు డబ్బులు ఇవ్వలేదని అడ్డం తిరిగారు. ఎందుకంటే పెద్దవాళ్ళు సామెత చెప్తారు, తాడిని ధన్యవాడు ఉంటే తలని ధన్యవాడు ఇంకొకరు ఉంటాడని. నువ్వేదో ఎన్టీఆర్ గారికి మందో మాకో పెట్టి ఆయన పక్కన చేరావు. నీ అర్ధాంగిని స్వామి నేను బయటికి వెళ్తే ఎన్టీఆర్ గారి భార్య బయటికి వెళ్తుంది అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసావు. చిన్నంగా ఆయన ద్వారా పిల్లలు కానీ ఆస్తి కొట్టేయాలని ప్లాన్ వేసావు. అది కాస్త బెడిసి కొట్టేసింది. పార్టీలో నీ ఆధిపత్యాన్ని చెలరేగించాలనుకున్నావు, దాన్ని కాస్త తెలుగు తమ్ముళ్ళు తిరగబట్టడంతో అది కాస్త నీకు ఆవిరైపోయింది. ఎన్టీఆర్ గారు ఆత్మక్షోభలో ఉన్నప్పుడు ఆయన రెచ్చగొట్టి ఆయన ద్వారా ఆస్తులు సొంతం చేసుకోవాలనుకున్నావు, అది కుదరలేదు. ఇన్ని ప్లాన్లు చేసి నువ్వు అసలు ఎన్టీఆర్ గారి పాదసేవ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏ నువ్వు ఆస్తుల ప్రస్తావన ఎందుకు తెస్తావు? అసలు నీకేం సంబంధం? ఎన్టీఆర్ బిడ్డల వారసులు, నందమూరి వారసులు వాళ్ళ ఆస్తులు వాళ్ళు పంచుకుంటారు, వాళ్ళ తండ్రి తనంతరం వాళ్ళ ఆస్తులు వాళ్ళు తీసుకుంటారు. ఇవాళ నువ్వేదో నీ తాత నీ అయ్య ఊడిగం చేసిన డబ్బులు తీసుకెళ్ళేది ఎన్టీఆర్ దగ్గర పెట్టినట్టు అకౌంట్లన్నీ స్తంభింపజేశారు, అలాగే ఖాతాలన్నీ నిలిపివేశారు, ఆస్తులన్నీ కోర్టు ద్వారా స్వాధీనం చేసుకున్నారు. లేదు నీకు ఇచ్చేసి వీరగంధం సుబ్బారావు గారిని ఐపీ పెట్టి ఎన్టీఆర్ పక్కన చేరినట్టు ఆస్తులు పెట్టుకొని మళ్ళీ తర్వాత కోటిగాడి పక్కన చేరి ఇంకెందుకులే ఏం మాట్లాడితే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడింది. నువ్వు చేసిన అన్ని పనులన్నీ కూడా అసలు ఎవరన్నా హర్షించే పనులు ఉన్నాయా? నేను అసలు స్ట్రైట్గా అడిగితే లక్ష్మీపార్వతిని వీరగంధం సుబ్బారావు గారికి విడాకులు ఇవ్వకుండా ఎన్టీఆర్ గారితో నువ్వు పెళ్లి చేసుకున్నాను అని నువ్వు నువ్వు చెప్తున్నావు. అసలు దాన్ని పెళ్ళి అంటారా? హిందూ వివాహ చట్ట ప్రకారం దాన్ని ఏమంటారు? ఇంకా చెప్పుకుంటే సిగ్గుతో తలదించుకుంటావు. మా ఆరాధ్య దైవం ఎన్టీఆర్ గారి స్థాయిని మేము తగ్గించిన వాళ్ళు అవుతాం. అదే నువ్వు శ్రీరామ రక్షక నిన్ను ఇప్పుడు దాకా కాపాడుతుంది. ఇక నువ్వు పొద్దుగులు చించుకున్నావు అనుకో, ఇంకా దాన్ని ఆ లైన్ దాటి కూడా చాలామంది మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు నీ పోస్ట్ ఏందో, నీ నీ వృత్తి ఏందో అప్పుడు చెప్పుకోవాల్సి వస్తే సిగ్గులు తలదించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా నోరు మూసుకొని ఎప్పటికైనా కొంచెం ఎన్టీఆర్ గారి ఎన్నుపోటు గురించి కాదు మాట్లాడాల్సింది. ఆత్మకథ రాస్తానని ఎన్టీఆర్ పక్కన చేసి నువ్వు చేసినటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితి మీద పుస్తకాలు రాయాలి. లక్ష్మీపార్వతి రాజ్యాంగేతర శక్తి అని చెప్పేసి ఒక పుస్తకం రాయాలి. లేకపోతే ఈరోజు jagan పక్కన చేరి, అప్పట్లో కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి పక్కన చేరి, అసలు నీకు నీకు సిగ్గే లేదు. ఎన్టీఆర్ తర్వాత మొదలుపెట్టుకొని అన్ని పార్టీలు చేరావు. అసలు నువ్వు ఎన్టీఆర్ గారి సేవ చేసుకోవడానికి వచ్చావా, లేకపోతే ఎన్టీఆర్ గారి ఆస్తులు కాజేయటానికి వచ్చావా? ఎన్టీఆర్ను చూసి పదవి మీద వ్యామోహంతో నువ్వు వచ్చావా? దేనికి వచ్చావు నువ్వు? ఈ రోజుకన్నా నీ క్లారిటీ ఉందా? ప్రతి వర్ధంతికి జయంతికి పోతావు. నా దేవుడు నాకు కల్లో కనపడ్డాడు, నీ దేవుడు నీ కల్లో కనపడతాడు. అంత కోరికుండి అంత ముచ్చటకుంటే పోరాదు నీ దేవుడు కాడికి దరిద్రం పోయిద్ది. నిజమైనటువంటి పతిభక్తి కలిగినటువంటి దేవతవైతే ఇంకా ఉండి భూమి మీద ఎందుకు, ఈ భూమి మీద ఉండి ఎవరిని ఉద్ధరించాలి? చక్కగా మీ పతిదేవుడి కాడికి పోయి అక్కడికి పోయి పైకి పోయి పని చేసుకుంటే పోయింది కదా లక్ష్మీపార్వతి. ఇంకా ఎందుకు మాకు ఈ హార్మోని పెట్టే కథలు వినిపిస్తూనే ఉంటావు ఎపిసోడ్ ఎపిసోడ్. ఆడ అంత కష్టపడి నిన్న నందమూరి కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు, అలాగే చాలామంది వచ్చారు. అందరూ ఏ రోజు కూడా ఎవరు నీ నీ గురించి అక్కడ మాట్లాడలేదంటే ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక నథింగ్ పర్సన్, నిన్ను అసలు నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదనుకున్నారు, వదిలేశారు. కానీ నువ్వు ఇవాళ మీడియా ముందుకు వచ్చి వాళ్ళందరి గురించి మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయి ఏందో, నీ క్యారెక్టర్ ఏందో ఒకసారి నువ్వు అర్థం చేసుకో.